కీచక టీచర్కు 17 ఏళ్ల జైలు శిక్ష అంటూ ఇంకొక వార్త. పోక్సో కేసులో పెద్దపల్లి జిల్లా ఫాస్ట్ ట్రాక్ కోర్టు తీర్పు. 10వ తరగతి చదివే సమయంలో విద్యార్థినిపై ఉపాధ్యాయుడు సాతూరి మధుకర్ అత్యాచారం చేసిండట. ఆమె డిగ్రీ చదివే వరకు ఆ ఆగడాలు కొనసాగుతూనే ఉన్నాయి, అత్యాచారం కొనసాగుతూనే ఉంది. ఆమెతో బ్లాక్మెయిల్ చేసి ఆమెతో అత్యాచారాన్ని చేసిండట. లైంగిక దాడి వీడియోలు తీసి యువతికి బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం కూడా చేసిండు, బ్లాక్మెయిల్ చేసిండు. ఆమెకు వివాహమైనాక కూడా ఈ వేధింపులు ఆగలేదట. దుర్మార్గుడు టీచర్, ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లలకు చదువులు చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయుడు ఆమె సంబంధించి ఎంత నీచంగా, ఎంత హేయంగా ప్రవర్తించడం మనం చూడొచ్చు. వీడియోలు యువతి భర్తకు పంపడంతో ఆ యువతికి విడాకులు కూడా అయినాయట. 10th class నుంచి వెళ్ళి లైంగిక వేధించిండు, డిగ్రీ వరకు వేధించిండు. సరే, ఆ వీడియోలు తీసిండు, వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిండు. అటు ఇటు పెళ్లి చేసుకుంది. వాళ్ళ భర్తకు ఈ వీడియోలు పంపడం ద్వారా ఆ భర్త కూడా విడాకులు ఇచ్చిండట. ఏం చేసింది మరి? పెద్దపల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టు 17 ఏళ్ల జైలు శిక్ష ఆ ఉపాధ్యాయునికి సాతూరి మధుకర్కు విధించింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య.